మరి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్గము, శాసనసభ్యులందరూ కూడా రాహుల్ గాంధీ గారి మాట బీసీలకు 42% ప్రభుత్వం నిలబెట్టుకోవాలని చెప్పి ఎన్నో విధాలుగా బీసీలకు మేలు జరిగే విధంగా మరి కార్యక్రమం చేపట్టి మరి అసెంబ్లీలో కూడా పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రంలో ప్రధానమంత్రి గారు సమయం ఇవ్వకపోతే 2 సార్లు ధర్నాలు చేసి మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా నిన్నటికి నిన్న మరి 42%కు ఆమోదం తెలిపిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల అన్ని జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడు మన మిత్రులు వజ్రేష్ యాదవ్ గారు చెప్పినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గము, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా సహకారంతో ఇవాళ 42% బీసీల రిజర్వేషన్ ఖరారైంది. మరి దీన్ని గ్రామ గ్రామాన కాలనీ కాలనీ తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి యొక్క మంత్రివర్గము, మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో 42% గత టిఆర్ఎస్ ప్రభుత్వం కన్నా మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము బడుగు బలైన వర్గాలకు మరి 42% ఇచ్చి చెప్పవలసిన అవసరం ఉంది. దానికి తోడుగా మరి 20 నెలల సంధి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి నిర్వహించడం జరుగుతుంది.